ఒక ఊరిలో జానకమ్మ అనే ఒక ధనవంతురాలు ఉండేది. ఆమె ఒక్కగానొక్క కొడుకుకు చాలా అందమైన భార్యను తీసుకురావాలని అనుకుంటూ ఉండేది. ప్రతిరోజు గుడికి వెళ్ళి పూజలు చేస్తూ ఉండేది. ఒకరోజు దారిలో పువ్వులు కోస్తూ కనబడిన ఒక అందమైన అమ్మాయి కనిపించింది. ఆ అమ్మాయిని అలాగే చూస్తూ ఉంది జానకి. అంతేకాదు, ఇలాంటి అమ్మాయే నా కోడలుగా వస్తే చాలా బాగుంటుందని మనసులో పదే పదే అనుకుంటూ ఉంది. ఇక సీత వాళ్ళు చాలా పేదవాళ్ళు అయినప్పటికీ సీతకి ఏమాత్రం లోటు లేకుండా మంచి బట్టలు కొంటూ ఉండేవారు. ఒకరోజు సీత పుట్టినరోజు నాడు మంచి బట్టలు వేసుకుంది. నేను గుడికి వెళ్ళి వస్తాను నాన్న అమ్మ అని వాళ్ళ అమ్మా నాన్నకు చెప్పి వెళ్ళింది. సీతను గుడిలో మంచి బట్టలతో చూసింది జానకమ్మ. ఇక తన మనసులో ఎలా అయినా సరే ఈ అమ్మాయిని నా ఇంటి కోడలను చేసుకోవాలి అని దృఢంగా అనుకుంది. సీత వాళ్ళ ఇంటికి వెళ్ళింది. వెళ్ళడంతోనే సీత తల్లిదండ్రులు ఆశ్చర్యంగా చూస్తూ ఉన్నారు. ఇక జానకమ్మ, మీ అమ్మాయి సీత నా ఇంటి కోడలు, ఇక ఏదన్నా సరే మీరు మాట్లాడద్దు, నా ఇంటి కోడలని నేను నిర్ణయించుకున్నాను, తాంబూలాలు కూడా తెచ్చానని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. సీత తల్లి తన తండ్రితో, పోనీలేండి, పిల్లకైనా మంచి సంబంధం వచ్చింది, అదే ఆనందం అంటూ చాలా ఆనందించింది. ఇక సీత కూడా చాలా ఆనందపడింది మంచి సంబంధం వచ్చినందుకు. ఇక చుట్టుపక్కల వాళ్ళు మన పిల్లలందరినీ మానేసి ఆ పేదింటి సీతని తన కోడలుగా చేసుకుంటుందంట జానకమ్మ, ఎలా అయినా ఈ సంబంధం చెడగొట్టాలి పదండి అంటూ బయలుదేరారు జానకమ్మ ఇంటికి. జానకమ్మ గారు, ఆ పేదింటి సీతని మీ ఇంటికి తెచ్చుకుంటే మీ పరువు ఏమవ్వాలి? అసలు మీరెంత ధనవంతులు, అలాంటి పేదింటి నుండి తెచ్చుకుంటే మీకు ఏమాత్రం మర్యాద ఉంటుందా అంటూ వాళ్ళు చెప్పిన మాటలన్నింటినీ జానకమ్మ తలకెక్కించుకోవడం మొదలుపెట్టింది. ఇక వాళ్ళు వెళ్ళిన తర్వాత జానకమ్మ, నిజమే, నేను చాలా ధనవంతురాల్ని, అలాంటి పేదింటి నుంచి కోడల్ని నేను తెచ్చుకోవడం ఏంటి, వెళ్ళి సంబంధం ఇప్పుడే క్యాన్సిల్ చేస్తాను అంటూ సీతింటికి బయలుదేరింది. జానకమ్మ సీత తల్లిదండ్రులతో ఈ విధంగా మాట్లాడింది. మీరు మా అంతస్తుకు తగరు, మీ ఇంటి నుంచి కోడల్ని తెచ్చుకుంటే నా పరువు మొత్తం పోతుంది, అందుకే ఈ సంబంధం నాకు వద్దు అనుకుంటున్నానని చెప్పి వెళ్ళిపోయింది. దాంతో సీత తండ్రి
ఈ జానకమ్మ ఎంత పని చేసింది! ఈరోజే నా కూతురు పెళ్లి చేస్తాను.
అంటూ సీతతో బయలుదేరాడు. సీత తండ్రి సీత ఒక గుడి ఎదురుగా నిలబడి మొదట ఎవరైతే ఆ గుడి నుండి బయటకు వస్తారో తనకే సీతనిచ్చి పెళ్లి చేయాలని అనుకున్నాడు సీత తండ్రి. అప్పుడే ఒక ముసలి వ్యక్తి గుడి నుండి బయటికి రావడం చూశాడు.
బాబు, మీరు నా కూతుర్ని పెళ్లి చేసుకోవాలి.
అని ఆ ముసలి వ్యక్తితో చెప్పాడు. దానికి ఆశ్చర్యపోయిన ఆ ముసలి వ్యక్తి
మీ అమ్మాయి చాలా అందంగా ఉంది. అంతేకాదు చిన్నపిల్ల, మంచి వ్యక్తిని చూసి పెళ్లి చేయండి.
అంటూ చెప్పాడు.
లేదు బాబు, ఇది దైవ నిర్ణయం. ఇప్పుడు గనక మీరు పెళ్లి చేసుకోకపోతే మాకు చావే శరణ్యం.
అన్నాడు సీత తండ్రి. ఇక చేసేది లేక ఆ ముసలి వ్యక్తి సీతను పెళ్లి చేసుకున్నాడు. సీతకు తన ఇంటి అడ్రస్ చెప్పి ముందు వెళ్ళమని, తాను తర్వాత వస్తానని సీతను పంపాడు. ఆ అడ్రస్ వెతుక్కుంటూ వెళ్తే జానకమ్మ గారు కనిపించారు సీతకు. నా భర్త ఇక్కడే వెయిట్ చేయమన్నారండి, అందుకే వచ్చాను, నేను మీ ఇంటికి రాలేదని చెప్పింది సీత. అక్కడికే వచ్చిన ప్రదీప్ని ఆశ్చర్యంగా చూస్తూ ఉంది జానకమ్మ.
ఏంటమ్మా అలా చూస్తున్నావు? సీత నా భార్య. జరిగిందంతా తెలుసుకుని నేనే మారువేషంలో తన్ని పెళ్లి చేసుకున్నాను.
అంటూ జరిగిన విషయం చెప్పాడు ప్రదీప్. జానకమ్మ తన తప్పుకు క్షమాపణ చెప్పుకుని కొడుకును కోడల్ని ఆశీర్వదించి ఇంటిలోకి ఆహ్వానించింది.